హాయ్, హలో, నమస్తే, నేను మీ Pavan. Welcome back to Hack Insights YouTube channel. Sorry. Hi, hello, నమస్తే, నేను మీ Pavan. Welcome back to A Page of Usha. ముందుగా అందరికీ శ్రీ విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అనగానే ముందుగా అందరికీ గుర్తొచ్చేది ఉగాది పచ్చడి మరియు మామిడి కాయలు. ఆబ్వియస్గా మామిడి పళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అయ్యేది ఇప్పుడే. చిన్న సజెషన్ అందరికీ, దొరికింది ఛాన్స్ కదా అని చెప్పి మామిడి పళ్ళు ఎక్కువగా తినేస్తే దానివల్ల ఎఫెక్ట్ కూడా మీ అందరికీ తెలిసిందే, నేను సెపరేట్గా చెప్పక్కర్లేదు. సో లిమిట్గా తినండి, సీజన్ ఎంజాయ్ చేయండి. ఇంకా డిలే లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ ఉగాది పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. మోస్ట్లీ అందరికీ తెలుసు, I know, I understand, but కొంతమంది ఉన్నారులేండి మహానుభావులు, ఉగాది పచ్చడిలోని కొత్తిమీర వేసిన వాళ్ళు, లేదా వేప పువ్వు దొరకకపోతే దాని బదులు బంతి పువ్వులు, ఇష్టం వచ్చిన పువ్వులు వేసిన వాళ్ళు కూడా ఉన్నారమ్మా. అలాంటి మహానుభావులు కూడా ఉన్నారు. సో అందుకే ఈ వీడియో వాళ్ళకి అంకితం. ఓకే, ఇక మొదలు పెడదామా? ముందుగా స్టవ్ వెలిగిస్తారేమో, వెలిగించకూడదమ్మా. ఉగాది పచ్చడి ఎప్పుడు స్టవ్ వెలిగించం, మామూలుగానే చేసుకుంటాం. ఓకే, ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఓకే, మామిడికాయ, బెల్లం, సాల్ట్, చింతపండు, కారం అండ్ వేప పువ్వు. ఇప్పుడు చూపించిన ఇంగ్రీడియంట్స్లో చాలా మందికి వేప పువ్వు దొరకకపోవచ్చు. ఓకే, అది దొరుకుతుంది, బట్ ఎవరికైతే దొరకలేదు వేప ఆకు చిగురు ఉంటుంది. వేప పువ్వు దొరకకపోతే వేప ఆకు చిగురు కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఒక్కొక్కసారి ఉగాది అయిపోయిన తర్వాత కూడా నేను మమ్మీకి ఉగాది పచ్చడి అడుగుతుంటాను. సో అడుగుతున్నప్పుడు మమ్మీకి పువ్వు అందుబాటులో ఉండదు కదా, సో వేప చిగురు ఉంటుంది కదా, ఆ చిగురు తీసి వేప పువ్వు ప్లేస్లోని ఇది ఇంగ్రీడియంట్గా యాడ్ చేస్తామంట. అంటే లైక్ వేప పువ్వు ఎందుకు వేస్తాం మనం? మెయిన్ ఆ చేదు అనేది తగలాలి కాబట్టి, ఆ టేస్ట్ తగలడం కోసం. సో ఆబ్వియస్గా చిగురు కూడా అంత చేదు ఉండదు. ఓకే, వేప ఎంత అయితే చేదు ఉంటుందో అంతే చేదు దానికి కూడా ఉంటుంది. సో అది కూడా వేసుకోవచ్చు అనమాట మనం. ఓకే, ఇంకా స్టార్ట్ చేద్దామా? మామిడికాయ చిన్న చిన్న ముక్కలుగా కోసే లోపు ఒక మహానుభావుడు ఉగాది పచ్చడి గురించి ఏమన్నాడో విందాం.
చేదైనా గాని ఇష్టంగానే తింటున్నామంటే అదే ఉగాదని అంటాం. ఏ కష్టాలైనా వచ్చి పోయే చుట్టాలే అయితే సదా సుఖాలతో ఉంటాం. బరువు అనుకుంటే బరువు, సులువు అనుకుంటే సులువు, బ్రతుకెలా ఉండాలో నువ్వే తెలుసుకో. అనుకున్నవన్నీ అవవు, ఎప్పుడు ఏదో కరువు, అందుకే అన్నది మనలు సరి చూసుకో.
అదనమాట. ఒకసారి బయటికి వెళ్ళి చూడండి, మనం పడుతున్న కష్టం వేరే వాళ్ళతో ఒకసారి పోలిస్తే మన కష్టం చాలా చిన్నగా కనిపిస్తుంది. కొన్ని రోజులు మనకి అనుకూలంగా ఉండవు, దానివల్ల హార్డ్ డెసిషన్స్ తీసుకోకర్లేదు. ఓకే, ఫైట్ బ్యాక్ చేయాలి. సో దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలో తెలుసుకోండి, అంతే తప్ప హార్డ్ డెసిషన్స్ తీసుకోకండి. మిమ్మల్ని మీరు నమ్మండి, మీ గురించి ఆలోచించే వాళ్ళని గుర్తు చేసుకోండి. ఈ ఉగాది నుంచి ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయండి. అనుకున్నది సాధించకపోతే అప్పుడు అడగండి.
ఒకటి ఏంటంటే పేషెన్స్ అండ్ హార్డ్ వర్క్, ఈ రెండు ఉంటే అలాంటిదైనా సరే తెలుస్తుంది. Okay, so don't worry, just chillax as said. మామిడికాయ ముక్కలు అయితే కోసేసాను. ఇంకా ఉగాది పచ్చడి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా బెల్లం వేయాలి. అదే వేప పువ్వు ఉంది కదండి, అది నలపండి ఫస్ట్. ఓకే, ఇది ఉందా? సో నలిపితే ఆ చేదు కరెక్ట్గా మనకు పడుతుంది. ఓకే, నలిపి వేసాను. వేసిన తర్వాత చింతపండు వాటర్, గుజ్జుని బాగా నలిపి వాటర్ వేయండి. సాల్ట్, కారం, మామిడికాయ ముక్కలు. సో ఉగాది పచ్చడిలోని చాలా చిటికెడు సాల్ట్, చాలా చిటికెడు కారం వేయాలి, మరీ ఎక్కువ వేసేయకండి. సో అన్ని టేస్ట్ చిన్నగా తగలాలి అంతే. ఓకే, సో ఉగాది పచ్చడి అయిపోయిందండి. సో ఇప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టి మీరు తినేయచ్చు. ఇంకా ఇంకో విషయం ఏంటంటే బ్యాచులర్స్కి ఉగాది పచ్చడి యొక్క ఇంగ్రీడియంట్స్ మార్కెట్కి వెళ్ళి తీసుకోవడం కుదరకపోతే, సో మనకి జెప్టో ఆర్ ఇన్స్టామార్ట్లో అవైలబుల్గా ఉన్నది. అదేంటంటే మీకు సెపరేట్గా ఇంగ్రీడియంట్స్ కొనకుండా డైరెక్ట్గా ఒక సెట్ అంటూ వచ్చేస్తుంది అనమాట. సంథింగ్ లైక్ ఇలా సెట్ అనమాట. సో ఈ సెట్ ఏంటంటే దీంట్లో కనిపిస్తుంది కదండి, ఈ సెట్ మామిడికాయ అండ్ టామరిన్, చింతపండు, బెల్లం, వేప పువ్వు, సాల్ట్ అండ్ చిల్లీ. సో ఈ సెట్ ఇలాగా 75 రూపీస్ పడింది అనమాట. సో మనకి జెప్టో ఆర్ ఇన్స్టామార్ట్లోని అవైలబుల్గా ఉన్నది ఈ సెట్ ఇలాగా. ఓకే, సో మీరు ఒకవేళ కానీ మార్కెట్కి వెళ్ళి ఒక్కొక్క ఇంగ్రీడియంట్ తీసుకోవడం కుదరకపోతే మాత్రం ఇలా చేసుకోవచ్చు. ఓకే, సో ఉగాది పచ్చడి ఉగాది రోజు తినాలని లేదు, మీకు నచ్చినప్పుడు తినచ్చు. సో ఇలా హ్యాపీగా చేసుకొని తినొచ్చు. అండ్ ఇంకోటి, లేదా ఉగాది యొక్క విశిష్టత నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చేసి అప్లోడ్ చేశాను ఆల్రెడీ. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, వెళ్ళి చూసేయండి. మరొకసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tuned to A Page of Usha. అలా వెళ్ళే ముందు like, share, comment and subscribe చేయండి. Hit the bell icon. అలా బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియోలు చేసినా సరే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అనమాట. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.